హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం టూ పీస్ సెట్స్ కలెక్షన్ చూద్దామండి. టూ పీస్ అంటే మీకు ఇది వచ్చేసి ప్యాంట్ అండ్ టాప్ వస్తుందండి. ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది మీకు ప్రెసెంట్ మీరు చూస్తున్నది అయితే గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి మీకు గ్రీన్ కలర్ అండి. ఇలా యూ షేప్లో ఉంటుంది ప్యాటర్న్ అనేది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇలా మీకు గోటులా పట్టీలా కూడా వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, సైడ్ కట్స్ వస్తాయి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి సైడ్ కట్స్ వస్తుందండి. ఇది ప్యాంట్ సారీ టాప్, మీకు ప్యాంట్ చూపిస్తాను ఇప్పుడు. ప్యాంట్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది, స్ట్రెచబుల్ ఉంటుందండి, ఎలాస్టిక్ వస్తుంది, స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుందండి. మీకు నేను క్లియర్గా ఇలా చూపిస్తాను చూడండి. టాప్ అండ్ ప్యాంట్ సెట్ ఈ విధంగా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ మూడు వందల ముప్పై, త్రీ థర్టీ రూపీస్ మాత్రమే. అండ్ సైజెస్ వచ్చేసి ఎస్ఎంఎల్ అవైలబుల్గా ఉన్నాయండి. యాక్చువల్గా దీని మీద మీకు డబుల్ ఎక్స్ఎల్ అండ్ ఎక్స్ఎల్ అని ఉంటుంది, కానీ ఈ సైజెస్ అయితే ఎక్స్ఎల్ వాళ్ళకి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోదు. అందుకే నేను క్లియర్గా చెప్తున్నాను, ఎస్ఎంఎల్ వాళ్ళకి సరిపోతాయి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. మీకు ఒకసారి ఇమేజ్ చూపిస్తానండి, ఇది ఏ విధంగా వస్తుంది అనేది మీరు చూడొచ్చు. ఈ విధంగా వస్తుంది మీకు ప్యాంట్ అండ్ టాప్ సెట్ ఈ విధంగా వస్తుంది. దీని కాస్ట్ ఓన్లీ మూడు ముప్పై చెప్పాను కదండి. ఇప్పుడు ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మీకు ఆరెంజ్ కలర్ అండి. ఇది టాప్ వస్తుంది, ఇది ప్యాంట్ వస్తుంది. నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చేసి ఆనంద బ్లూ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ప్యాంట్ ఈ విధంగా వస్తుంది, టాప్ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది ప్యాంట్ ఈ విధంగా ఉంటుంది. మీకు ప్రతిదీ కూడా స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుందండి, స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది. అందుకనే నేను అన్ని ఓపెన్ చేసి చూపించట్లేదు. సో క్లియర్గా కలర్స్ కూడా మెన్షన్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని క్లియర్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇప్పుడు ఇంకొక డిజైన్ చూద్దామండి. మీకు డిజైన్స్ ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నాను నేను. ఇది వచ్చేసి మీకు డిజైన్ మారిందండి. ఇందాక చూపించిన స్మాల్ ఫ్లవర్స్ వచ్చి ఇది కొంచెం పెద్ద డిజైన్ వస్తుంది. సేమ్ అండి, సైడ్ కట్స్ వస్తాయి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, ఇలాగ యూ షేప్లో ఉంటుంది. టాప్ ఈ విధంగా ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి మీకు ఈ ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా స్ట్రైట్ కట్ ప్యాంట్ ఉంటుంది, స్ట్రైట్ కట్ ప్యాంట్ ఉంటుంది. ఇది మీకు లూజ్ కూడా సరిపోతుందండి. ఎస్ఎంఎల్ వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుంది లూజ్ కూడా, మీకు ప్రాబ్లం ఏముండదు. సెట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ప్యూర్ కాటన్లో సెట్ త్రీ థర్టీ రూపీస్ అంటే చాలా వర్త్ అండి. కాలేజ్ స్టూడెంట్స్ ఆఫీస్ వేర్కి రెగ్యులర్గా యూజ్ చేసేవాళ్ళు, డైలీ వేర్ ఇంట్లో కూడా యూజ్ చేయొచ్చు, అంత కంఫర్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. దానికంటే ఫస్ట్ ఒకసారి ఇమేజ్ చూడండి, మీకు ఈ విధంగా ఉంటుంది.
ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి మీకు ఇది మెంతి ఎల్లో అంటారు కదండి, ఆ కలర్ వస్తుంది. మెంతి గ్రీన్ అని కూడా అంటారు. ప్యాంట్ ఈ విధంగా ఉంటుంది. ఇది టాప్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక కలర్ వచ్చేసి మీకు ఇది టమాటో పింక్ అండి, పింక్ కలర్. ఇది వచ్చేసి ప్యాంట్ వస్తుంది. మీకు ఎవరికైనా ఓపెన్ ఇమేజ్ కావాలి క్లియర్ అనుకుంటే, ఎవరికైనా మీకు కావాలంటే నచ్చిన కలెక్షన్ షేర్ చేయమని వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను షేర్ చేస్తానండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇది వచ్చేసి స్మాల్ బుటీస్ వస్తాయి, కంటిన్యూ బుటీ వస్తుంది. సేమ్ ఇది కూడా స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. కాలేజ్ గర్ల్స్కి, స్కూల్ గర్ల్స్ కూడా యూజ్ చేయొచ్చు ఇవి రెగ్యులర్ వేర్గా. ప్యాంట్ అనేది మీకు ప్యాటర్న్ ఈ విధంగా వస్తుంది, జిగ్జాగ్ ప్యాటర్న్. ప్రతిదీ కూడా సైజు ఎస్ఎంఎల్ అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ త్రీ థర్టీ రూపీస్ మాత్రమే, మూడు వందల యాభై మాత్రమే సెట్ వచ్చి. ఇది మీకు డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, చాలా త్వరగా సేల్ అవుతున్నాయి. ఈరోజు షాప్కి విజిట్ చేసిన వాళ్ళకి చూపిస్తే ఒకరైతే ఒక సెట్ మొత్తం తీసుకెళ్ళిపోయారండి. ఇది వచ్చేసి మీకు గ్రీన్ కలర్ అండి. ఇది టాప్, ఇది ప్యాంట్. నెక్స్ట్ ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి యాష్ కలర్, చాలా బాగుందండి, యూనిక్ కలర్ ఇది కూడా. నెక్స్ట్ కలర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. డిజైన్స్ చేంజ్ అవుతున్నాయండి, మీరు అబ్జర్వ్ చేయండి. ఓన్లీ మూడు ముప్పై మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తానండి. ఇది వచ్చేసి మీకు సెట్ ప్యాంట్. ఇది మీకు ఈ సెట్ వచ్చేసి pant and top same design వస్తుందండి. ఇది ఇంకొక డిజైన్. ఇది మీకు డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి, అబ్జర్వ్ చేయాలి. ఇది వచ్చేసి మీకు స్ట్రైట్ కట్ వస్తుంది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ప్యాంట్ కూడా సేమ్ వస్తుంది. ఇప్పుడు ఇలా కూడా వేసుకుంటున్నారు అని చెప్పేసి ఇది ఒక సెట్ తీసుకొచ్చానండి. సెట్ అనేది ఇలా వస్తుంది. మీరు డైరెక్ట్గా స్కార్ఫ్ కానీ ఏదైనా చున్నీ వేసుకుని కావాలనుకున్న వాళ్ళు అలా కూడా పేరప్ చేసుకోవచ్చు. మన దగ్గర రెగ్యులర్ కలర్స్ ఉంటాయి కదా. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. మీకు ఫోటో అనేది ఈ విధంగా ఉంటుంది. వేర్ చేస్తే ఈ లుక్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది మీకు సీ గ్రీన్ కలర్ అండి, sea green colour. Next ash colour. ప్రతిదానికి ప్యాంట్ కూడా ఎలాస్టిక్ వస్తుందండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది వచ్చేసి పింక్ కలర్. ఇందులో ఏ సెట్ తీసుకున్నా కూడా కేవలం మూడు ముప్పై మాత్రమేనండి. ఇంకా మన దగ్గర త్రీ పీస్ సెట్స్ అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, క్లియర్గా నేను డీటెయిల్స్ అనేవి ఇస్తాను. ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you.